Friends, welcome to Hanvika foods. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా అతి ఈజీగా చేసుకునే సేమియా డ్రై ఫ్రూట్ కస్టర్డ్ని చూపించబోతున్నానండి. చల్ల చల్లగా చాలా రుచిగా ఉంటుంది. చూస్తూనే కలర్ఫుల్గా నోరూరిపోతుంది కదా. తింటే శక్తినిచ్చి నీరసాన్ని పోగొడుతుంది. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం అన్నమాట. మరి లేట్ చేయకుండా ఈ టేస్టీ స్పెషల్ సేమియా కస్టర్డ్ని ఎలా చేయాలో ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం రండి. ముందుగా ప్యాన్లోకి ఒక అర టీ స్పూన్ నెయ్యిని తీసుకోండి. నెయ్యి అనేది మనకి ఎక్కువగా అవసరం ఉండదు. ఇలా అర టీ స్పూన్ నెయ్యిని తీసుకొని ఇందులోకి పావు కప్పు సేమియాని తీసుకొని బాగా ఫ్రై చేయండి. మనం కొంచెం సేమియాని తీసుకున్నాము కాబట్టి హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి సేమియా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేయండి. రెండు మూడు నిమిషాలు అయ్యేసరికి సేమియా అంతా ఈవెన్గా ఫ్రై అయ్యి మంచి కలర్ వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఒక అరకప్పు నీళ్ళని తీసుకొని సేమియాని ఉడికించండి. ఇలా ఒకసారి బాగా కలిపి మీడియం ఫ్లేమ్లో ఉడికించండి. సేమియా కాస్త ఉడికేలోగా మరొక బౌల్లోకి పాలను తీసుకుందాం. ఇక్కడ నేను సేమియా కస్టర్డ్ని చేయడానికి టోటల్గా అర లీటర్ పాలను తీసుకున్నాను. ఈ బౌల్లోకి అరకప్పు వరకు పాలని తీసుకుందాం. ఈ పాలానికి మిగిలిన పాలను సేమియాలోకి తీసుకుందాం. మరో పక్కన సేమియా కూడా సగం వరకు ఉడికింది. మనం తీసుకున్న నీళ్ళు కూడా దగ్గర పడ్డాయి కదా. మనం ఇందులోకి తీసుకున్న పాలని మొత్తం తీసుకుందాం. మీకు కావాలంటే సేమియాలో ముందుగా నీళ్ళు వేయకుండా ముందే పాలను వేసైనా చేసుకోవచ్చు, లేదా సేమియాను సగం వరకు ఉడికించి పాలు వేసైనా ఉడికించవచ్చు. ఇలా సేమియాలోకి తీసుకున్న పాలను ముందుగా వేడి చేయండి. ఇలా పాలు మరగడం స్టార్ట్ అయ్యాక ఇందులోకి రుచికి సరిపడా చక్కెరని తీసుకుందాం. మనం తీసుకున్న క్వాంటిటీకి పావు కప్పు వరకు చక్కెర అయితే సరిగ్గా సరిపోతుంది. ఇన్ కేస్ మీకు స్వీట్ అనేది ఎక్కువగా ఉండాలంటే ఒక one or two tablespoon చక్కెరను ఎక్కువగా తీసుకున్నా సరిపోతుంది. ఇలా చక్కెరను తీసుకున్నాక మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఉడికించండి.
ఇప్పుడు మనం తీసుకున్న పాలల్లోకి ఒక టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ని తీసుకొని బాగా కలపండి. ఇక్కడ నేను వెనిలా ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ తీసుకున్నానండి. కస్టర్డ్ పౌడర్కి బదులుగా అప్పటికప్పుడు చేయాలంటే ఈ ప్లేస్లో కార్న్ఫ్లోర్ని, రెండు చుక్కల వెనిలా ఎసెన్స్ని తీసుకోండి. లేదా యాలకుల పొడిని తీసుకొని అయినా చేయొచ్చు. ఇలా ముద్దలేమీ లేకుండా పాలల్లో చక్కగా కలిసేలా కలపండి. ఇలా కలిపాక దీన్ని మనం పాలల్లోకి తీసుకుందాం. మరో పక్కన పాలు కూడా చక్కగా మరుగుతున్నాయి. ఇందులోకి మనం కలిపి పెట్టిన కస్టర్డ్ పౌడర్ని మరొకసారి బాగా కలిపి తీసుకుందాం. ఇలా మనం కస్టర్డ్ పౌడర్ పాలను తీసుకున్నప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా కలపండి. ఇలా చేయడం వలన కస్టర్డ్ పౌడర్ అనేది ముద్దలు కట్టకుండా పాలల్లో చక్కగా కలిసిపోతుంది. ఇలా ఒకసారి బాగా కలిపాక మధ్య మధ్యలో కలుపుతూ మరొక రెండు నిమిషాలు ఉడికించండి. మనం కస్టర్డ్ పౌడర్ తీసుకొని ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించేసరికి పాలంతా కూడా కొంచెం క్రీమీగా చిక్కగా అవుతాయి. చూడండి, రెండు నిమిషాలు ఉడికించేసరికి చిక్కబడ్డాయి కదా. మరి మనం ఎక్కువగా ఉడికిస్తే ఇదంతా కూడా ముద్దలైపోతుంది. కాబట్టి ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చేంత వరకు మాత్రమే ఉడికించండి. ఇది చల్లారాక ఇంకాస్త గట్టిపడుతుంది కాబట్టి ఇది చల్లారే వరకు రెండు నిమిషాలు ఇలా మధ్య మధ్యలో కలుపుతూ చల్లారనివ్వండి. దీనివలన పాల మీగడ అనేది పేరుకోకుండా ఉంటుంది. మంచి క్రీమీగా సేమియా కస్టర్డ్ అనేది చాలా బాగుంటుంది. మీకు కావాలంటే ఇలా చేసింది గోరువెచ్చగా ఉన్నప్పుడైనా సర్వ్ చేసుకోవచ్చు. లేదంటే ఇంకా టేస్ట్ని ఎంజాయ్ చేయాలంటే ఇక్కడ నేను చల్ల చల్లగా తినడానికి బౌల్లోకి తీసుకున్నాను. దీన్ని మనం రెండు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకుందాం. రెండు గంటల తరువాత సేమియా కస్టర్డ్ని బయటకు తీసి చూస్తే చూడండి, మంచి క్రీమీ కన్సిస్టెన్సీతో మన సేమియా కస్టర్డ్ అనేది తయారైపోయింది. ఒక గ్లాస్లోకి ముందుగా నేను సేమియా కస్టర్డ్ని తీసుకుంటున్నాను. ఆ పైన మధ్యలో కొన్ని సబ్జా గింజల్ని తీసుకుంటున్నాను. దానిపైనే కొన్ని డ్రై నట్స్ని, అలాగే మళ్ళీ సేమియా కస్టర్డ్ని తీసుకొని మళ్ళీ ఆ పైన డ్రై నట్స్తో సర్వ్ చేస్తున్నాను. ఇలా మనం లంచ్ తర్వాత చల్ల చల్లగా కమ్మగా తినడానికి సేమియా డ్రై ఫ్రూట్ కస్టర్డ్ అనేది చాలా చాలా బాగుంటుంది. స్పెషల్ రెసిపీ వచ్చేసి కమ్మగా నోరూరించే కేక్ కస్టర్డ్ని చూపించబోతున్నానండి. చల్ల చల్లగా జ్యూసీగా తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. ఇలా మనం ఈ కేక్ని ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. బయట ఎండవేడికి ఇలాంటి చల్లటి కూల్ కేక్ని చేసి పెట్టాలే కానీ ఇంట్లో వాళ్ళందరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ కేక్ని డెఫినెట్గా ట్రై చేయండి. కమ్మగా నోరూరించే ఈ కేక్ కస్టర్డ్ని ఎలా చేయాలో ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దాం రండి. ముందుగా బేస్ పార్ట్ కేక్ చేయడానికి ఒక బౌల్లోకి అరకప్పు పెరుగును తీసుకోండి. ఇక్కడ నేను ఎగ్లెస్ కేక్ని చేస్తున్నాను. అదే మీరు ఎగ్తో చేయాలనుకుంటే ఈ పెరుగుకి బదులుగా ఒక రెండు గుడ్లను తీసుకొని బాగా బీట్ చేయండి. అలాగే ఒక మూడు టేబుల్ స్పూన్ల సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకోండి. మీకు కావాలంటే ఈ ప్లేస్లో బటర్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఆయిల్ వాడుతున్నట్లయితే పల్లి నూనె, నువ్వుల నూనె కాకుండా ఫ్లేవర్ లేని ఆయిల్ తీసుకోండి. అలాగే మెత్తగా చేసిన చక్కెర పౌడర్ని ఒక ముప్పావు కప్పు తీసుకోండి. ఇలా తీసుకున్న వీటిని బాగా కలపండి. మనకి చక్కెర అంతా పూర్తిగా కరిగిపోయే వరకు ఒకటి రెండు నిమిషాలు ఇలా బాగా బీట్ చేయండి. అంతా కలిసేలా ఒకసారి బాగా కలిపాక పిండిని జల్లించి తీసుకోవడానికి ఇలా ఒక జల్లెడిని తీసుకొని జల్లెడలోకి ఒక కప్పు మైదా పిండిని తీసుకోండి. ఇలా పిండిని జల్లించాక అందులోకి అర టీ స్పూన్ వంట సోడాను, అలాగే అందులోనే బేకింగ్ పౌడర్ని తీసుకొని బాగా మిక్స్ చేయండి. ఈ పిండిని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కానీ లేదా వన్ డైరెక్షన్లో కానీ బాగా కలపండి. మనకి ఈ పిండి కొంచెం రిబ్బన్ కన్సిస్టెన్సీలోకి రావడానికి కాచి చల్లార్చిన పాలను కొంచెం కొంచెంగా తీసుకుంటూ కలిపి తీసుకుందాం. మనకి పాలు అనేవి ఒక పావు కప్పు నుండి అరకప్పు వరకు పడతాయి.
ఒకేసారి వేయకుండా ఇలా కొంచెం కొంచెంగా వేస్తూ కలుపుతూ సరిపడన్ని పాలను తీసుకోండి. అలాగే ఇందులోనే మంచి ఫ్లేవర్ కోసం ఒక అర టీ స్పూన్ వెనిలా ఎసెన్స్ని తీసుకోండి. మనకి పిండి అనేది రిబ్బన్ కన్సిస్టెన్సీలో ఇలా రావాలి. ఇలా వచ్చేంత వరకు పాలను చూసుకుంటూ ఇలా వచ్చే వరకు బాగా కల కలపండి. ఈ కేక్ పిండిని ఒక బౌల్లోకి తీసుకోవడానికి కేక్ ప్యాన్ని తీసుకోండి. మీ దగ్గర ఇలాంటి కేక్ ప్యాన్ లేకపోతే ఫ్లాట్గా ఉండే స్టీల్ గిన్నెలో అయినా అల్యూమినియం గిన్నెలో అయినా చేసుకోవచ్చు. దీనికి కొంచెం గీని అప్లై చేసి ఆ తర్వాత కొంచెం పొడిపిండిని తీసుకొని డస్ట్ చేయండి. ఇలా కేక్ ప్యాన్కి బాగా అప్లై చేశాక ఇందాక మనం కలిపి పెట్టిన కేక్ బ్యాటర్ని తీసుకోండి. ఒక రెండు మూడు సార్లు ట్యాప్ చేసాము అంటే కేక్ సమానంగా వస్తుంది. ఇందులో ఏమైనా ఎయిర్ బబుల్స్ ఉన్నా పోతాయి. ఒక కుక్కర్లో పది నిమిషాలు స్టీమ్ చేసిన దానిలో ఈ కేక్ని తీసుకుంటున్నాను. ఒక ఇరవై ఇరవై ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బేక్ చేయండి. మనం ఇక్కడ కేక్ని పలుచగా తీసుకున్నాము కాబట్టి ఈ కేక్ అనేది బేక్ అవ్వడానికి ఎక్కువ టైం పట్టదు. ఇరవై ఐదు నిమిషాల తరువాత కేక్ బేస్ కేక్ బేక్ అయిందో లేదో చూస్తూ బేక్ చేయండి. మరో పక్కన మనం కస్టర్డ్ పౌడర్ని తయారు చేసుకుందాం. ఇంకో గిన్నెలోకి పాలను తీసుకొని వేడి చేసుకుందాం. పక్కన పాలు వేడవుతూ ఉంటాయి. మరో పక్కన కస్టర్డ్ పాలని ప్రిపేర్ చేసుకుందాం. ఒక బౌల్లోకి కొంచెం పాలని తీసుకొని అందులోనికి ఒకటి ఒకటిన్నర టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పాలని కస్టర్డ్ పౌడర్ని తీసుకొని మిక్స్ చేయండి. పిండి ముద్దలు లేకుండా బాగా కలపండి. ఇలా బాగా కలిపి తీసుకోండి. మరో పక్కన చూడండి, పాలు కూడా బాగా వేడయ్యాయి. ఇలా పాలు వేడవడం స్టార్ట్ అయ్యాక మరొక రెండు నిమిషాలు మరిగించండి. దీంతో మనకి పాలు రుచి అనేది బాగుంటుంది. ఇలా ఒక రెండు నిమిషాలు పాలను మరిగించాక ఇందులోకి రెండు మూడు టేబుల్ స్పూన్ల పంచదారని తీసుకోండి. అలాగే మనం కలిపి పెట్టిన కస్టర్డ్ పాలని మరొకసారి కలుపుకొని పాలల్లోకి తీసుకుందాం. ఇలా అంతా కలిసేలా కలపండి. ఇలా కస్టర్డ్ పాలని తీసుకున్నాక ఒక రెండు మూడు నిమిషాలు కలుపుతూ ఉడికిస్తే సరిపోతుంది. మరీ ఎక్కువ చిక్కగా అయ్యేంత వరకు ఉడికించాము అంటే కేక్కి అంత బాగా పట్టుకోదు. కాబట్టి ఇలా కలుపుతూ ఒక మూడు నిమిషాలు ఉడికించండి. చూడండి, మనకి పాలు అనేవి ఇలా సెమీ థిక్ కన్సిస్టెన్సీలోకి రావాలి. ఇలా ఉంటే కేక్కి బాగా పట్టుకొని జ్యూసీ జ్యూసీగా వస్తాయి. పాలు ఒక రెండు మూడు నిమిషాలు బాగా మరగబెట్టాక ఇలా పక్కకు తీసుకున్నాక కూడా ఇలాగే వదలకుండా మధ్య మధ్యలో కలుపుతూ చల్లారనివ్వండి. పాలపైన మేగడ అనేది పేరుకోకుండా ఉంటుంది కాబట్టి మధ్య మధ్యలో ఇలా కలుపుతూ చల్లారనివ్వండి. మరో పక్కన ఒక ఇరవై ఐదు నిమిషాల తరువాత కేక్ బేక్ అయిందో లేదో చూపిస్తున్నాను. తడి లేకుండా ఇలా వచ్చిందంటే కేక్ చక్కగా బేక్ అయినట్లు. ఇన్ కేస్ మీకు ఏమైనా తడిగా వస్తే మరొక ఐదారు నిమిషాలు బేక్ చేయండి. మనకైతే ఇక్కడ చక్కగా బేక్ అయిపోయింది కదా. ఈ కేక్ని బయటికి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. కేక్ పూర్తిగా చల్లారిపోయిందండి. కేక్ చుట్టూ ఇలా చాకుతో లూజ్ చేసి డిమోల్డ్ చేసుకుందాం. పైన ఒక ప్లేట్ని పెట్టి ఇలా రివర్స్గా తిప్పాము అంటే కేక్ ఈజీగా ఊడొచ్చేస్తుంది. చూడండి, మనం తయారు చేసిన కేక్ ఎంత బాగా వచ్చిందో. చూడండి ఎంత సాఫ్ట్గా స్పాంజీగా వచ్చిందో. ఇలా వచ్చా ఇలా కేక్ని తీసుకున్నాక దీనిపై నేను స్పోర్క్ స్పూన్స్తో చిన్న చిన్న హోల్స్ని చేస్తున్నాను. ఇలా చేయడం వలన మనం తయారు చేసిన కస్టర్డ్ పాలనేవి కేక్కి బాగా పడతాయి. మనం తయారు చేసిన పాలన్నీ ఇలా మధ్య మధ్యలో కొంచెం కొంచెంగా తీసుకుంటూ వేసుకుందాం. ఇలా పాలను వేయడం వలన కేక్ అనేది బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. దీనిపైన మనం కొన్ని చాప్ చేసిన డ్రై నట్స్ని తీసుకుంటున్నాను. ఇలా చేసిన కేక్ కస్టర్డ్ని చల్ల చల్లగా తినడానికి ఒక రెండు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకుంటున్నాను. కావాలంటే వెంటనే సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే చల్ల చల్లగా తినాలనుకుంటే రెండు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకోండి. కేక్ చల్లగా పర్ఫెక్ట్గా తయారైంది. చల్లగా తిన్న కొద్దీ తినాలనిపించే కేక్ కస్టర్డ్ అనేది తయారైపోయింది. ఈ స్పెషల్ హెల్దీ డ్రింక్ని చూపించబోతున్నాను. ఇలా చాలా ఈజీగా ఎంతో టేస్టీగా చేసుకోవచ్చు. ఇంట్లో పాలుంటే ఈ డ్రింక్ని డెఫినెట్గా ట్రై చేయండి. నేను అంటున్నాను కాదు, చాలా రుచిగా ఉంటుంది. హెల్త్ వైజ్ అయినా చాలా చాలా మంచిదండి. మరి ఈ సూపర్ హెల్దీ డ్రింక్ని ఎలా చేయాలో ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దాం రండి. ముందుగా బౌల్లోకి ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ పాలని తీసుకుందాం. ఇక్కడ నేను ప్యాకెట్ పాలను వాడుతున్నాను. మీకు కావాలంటే గేదె పాలను కానీ లేదా ఆవు పాలనైనా వాడచ్చు. ఇలా తీసుకున్న పాలను ఒక పక్కన వేడి చేస్తూ మరో పక్కన బాదంని గ్రైండ్ చేసి తీసుకుందాం. ఇక్కడ నేను ఇరవై బాదంలు తీసుకొని ఒక అరగంట నానబెడుతున్నాను. ముందుగా బౌల్లోకి కొంచెం వాటర్ని తీసుకొని అందులోకి ఇరవై బాదంలు తీసుకొని అరగంట, మనకి ముందే ప్లాన్ కొద్దీ ఉంటే గంట రెండు మూడు గంటలైనా నానబెట్టి తీసుకోవచ్చు. ఇలా నానబెట్టిన బాదంపై ఉన్న పొట్టును తీసేసి ఇలా అన్ని బాదంల పైన పొట్టును తీసేసి ఇలా తీసుకోండి. ఇలా తీసిన వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ని తీసుకుంటున్నాను. మీ దగ్గర కస్టర్డ్ పౌడర్ అవైలబుల్లో లేకపోతే కార్న్ఫ్లోర్ అయినా వాడచ్చు. అలాగే ఇందులోనే పావు కప్పు వాటర్ని తీసుకొని మెత్తగా గ్రైండ్ చేయండి. చూడండి, ఇలా మెత్తగా రుబ్బి తీసుకోండి. చూడండి, ఇలా గ్రైండ్ చేసిన దీన్ని రెడీగా పక్క నుంచి మరో పక్కన చూడండి పాలు కూడా వేడవడం స్టార్ట్ అయ్యాయి. ఇందులోకి మనం గ్రైండ్ చేసిన బాదం పేస్ట్ని తీసుకుందాం. ఇలా మనం ఇందులో బాదం పేస్ట్ని కస్టర్డ్ పౌడర్ని తీసుకొని చేయడం వలన ఈ డ్రింక్ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇలా తీసుకొని వెంటనే బాగా కలపండి. ఇలా తీసుకున్నాక ఇందులోకి ఒక నాలుగు టేబుల్ స్పూన్ల పంచదారని తీసుకుందాం. మనం తీసుకున్న క్వాంటిటీకి నాలుగు టేబుల్ స్పూన్ల పంచదార అయితే కరెక్ట్గా సరిపోతుంది. మీరు తక్కువగా తినాలన్నా లేదా ఎక్కువగా తినాలన్నా దాన్ని బట్టి చక్కెరని తీసుకోండి. అలాగే ఇందులోనే కొన్ని సన్నగా తరిగిన డ్రై ఫ్రూట్స్ని తీసుకొని బాగా కలపండి. ఇలా ఒకసారి కలిపాక మీడియం ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఒక మూడు నాలుగు నిమిషాలు మరగబెట్టండి. అలాగే ఈ డ్రింక్ అనేది ఇంకాస్త కలర్ఫుల్గా ఉండాలంటే కొంచెం ఫుడ్ కలర్నైనా తీసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఫుడ్ కలర్ వేయకుండానే చేస్తున్నానండి. ఇలా దీన్ని మనం ఒక మూడు నిమిషాలు మధ్య మధ్యలో కలుపుతూ బాగా మరగబెట్టండి. మరీ చిక్కగా అయ్యేంత వరకు మరగబెట్టాల్సిన అవసరం అనేది లేదు. ఇందులోకి తీసుకున్న బాదం కస్టర్డ్ పౌడర్ కొంచెం ఉడికితే సరిపోతుంది. మనకి ఇది కొంచెం పల్చగా జ్యూస్లానే ఉండాలండి. చివరిగా ఇదే టైంలో కొంచెం యాలకుల పొడిని తీసుకుంటున్నానండి.
మీకు వద్దు అనుకుంటే స్కిప్ చేయొచ్చు. ఇలా తీసుకున్న వీటిని మధ్య మధ్యలో కలుపుతూ చల్లారనివ్వండి. ఎప్పుడైతే ఇది కంప్లీట్గా చల్లగా అయిపోతుందో ఈ డ్రింక్ని ఒక బౌల్లోకి తీసుకొని ఒక రెండు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చల్ల చల్లగా చాలా బాగుంటుంది. మీరు వెంటనే తాగాలనుకుంటే కొన్ని ఐస్ క్యూబ్స్ అయినా తీసుకొని ఈ డ్రింక్ని తాగేయవచ్చు. లేదా టైం ఉంటే ఒక రెండు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టి ఆ తర్వాత సర్వ్ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకున్నాక చల్ల చల్లగా సర్వ్ అవుట్ చేసుకుందాం. చల్ల చల్లగా క్రీమీ కన్సిస్టెన్సీతో సమ్మర్ డ్రింక్ తయారైపోయింది. చివరిగా కొంచెం సబ్జా గింజల్ని అలాగే డ్రై ఫ్రూట్స్తో సర్వ్ అవుట్ చేసుకున్నాను. అంతే, tasty yummy summer drink ready అయిపోయింది. చల్ల చల్లగా కూల్ కూల్గా మంచి టేస్ట్ని ఎంజాయ్ చేయగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. Thanks for watching.